హలో అండి, welcome to Pragna's Kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఈరోజు సమ్మర్ స్పెషల్ లెమన్ జ్యూసెస్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఒక నిమ్మకాయని ఇలాగా రెండు బద్దలుగా కట్ చేసుకొని వాటి రసాన్ని గ్లాసులోకి పిండుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ని వేసుకోండి. మనం డైరెక్ట్గా కనుక షుగర్ని తీసుకుంటే అది మెల్ట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. అందుకని షుగర్ పౌడర్ అయితే మీకు ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్ అలాగే సోడాని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర సోడా లేకపోతే కనుక కూల్ వాటర్ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా కొద్ది కొద్దిగా సోడాని పోసుకోవాలి. సోడాని మొత్తం ఒకేసారి పోసుకున్నా కూడా మొత్తం పొంగిపోతుందండి. కాబట్టి ఇలాగ నిదానంగా వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే lemon juice ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా సోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీని టేస్ట్ రెగ్యులర్ lemon juice లా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికి కూడా ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఒక నిమ్మకాయని ఈ విధంగా రసం తీసుకోవాలి. ఇలాగా నిమ్మకాయ రసం అంతా కూడా గ్లాసులోకి వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడంతా బ్లాక్ సాల్ట్ వేసుకోవాలండి. అదే నల్ల ఉప్పు మనకి బయట ఏ పచారీ షాప్లో అయినా దొరుకుతుందండి పొడిగా. దాన్ని తీసుకొచ్చుకొని వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనకి చిన్నపిల్లప్పుడు దొరికే కదండి హాజ్మోలా అని చిన్న చిన్న బిళ్ళలు, ఆ టేస్ట్లా ఉంటుంది. ఇప్పుడు ఈ juice లోకి సోడాని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే masala soda ఇంట్లోనే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ లెమన్ juice లో మనకి మింట్ ఫ్లేవర్ అనేది చాలా ఎక్కువగా తెలుస్తూ ఉంటుందండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి కొన్ని ఫ్రెష్ పుదీనా రెమ్మల్ని కచ్చాపచ్చిగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఒక లెమన్లో హాఫ్ బద్దని మాత్రమే ఇలా రసంగా పిండుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న పుదీనా ఆకులు అలాగే మిగిలిన హాఫ్ లెమన్ని ఈ విధంగా స్లైసెస్గా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే 1 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా అంటే చిటికెడంతా జీలకర్ర పొడి వేసుకొని మరొక చిటికెడు బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సోడాని పోసుకొని చివరిగా ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా రసంగా తీసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకొని కనుక మీరు సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుందండి. మనకి మింట్ ఫ్లేవర్స్ అనేవి చాలా రిఫ్రెష్ని ఇస్తాయి. సో ఈ ఎండాకాలంలో ఈ juice అనేది మనకి ఇన్స్టెంట్ ఇమ్యూనిటీని ఇస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.